సినిమాల వార్తలంటే గా హీరో కొత్త సినిమా తీస్తుండట, గీ హీరోయిన్ తీసుకున్నారట, అబ్బా పాట మస్తుంది, ఫైటింగ్ ఖతర్నాక్ చేసిండు, ఫుల్ జోకులున్నాయి, మ్యూజిక్ గట్లుంది, గీ సినిమా గప్పుడు రిలీజ్ అవుతుంది, గా షూటింగ్ నడిమిట్లాగిందట, పలానోళ్ళు లవ్ల పడ్డరు, గాళ్ళు ఇడుపు కాగితం తీసుకున్నారు. ఎహే ఎప్పుడు గివ్వేనా, ఇప్పుడు ఫ్యాన్స్ సినిమా చూపిస్తున్నారు లో. మనల్ని ఎవరు ఆపేదని మెగా ఫ్యాన్స్, తగ్గేదే లేదు అని అల్లు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పొల్లు పొల్లు కొట్లాడుతుర్రబ్బా. మొన్నటిదాకా ఒక్క కుటుంబం లెక్కున్నోళ్లే అయితే ఆంధ్ర ఎలక్షన్ టైం కాంచి అలాగ్ సలాగైన్రు. పిఠాపురంలా బాబాయిని గెలిపిస్తానికి అబ్బాయిలు, మామయ్యను అసెంబ్లీకి పంపేతానికి అల్లుండ్లు జోరుగా ప్రచారం చేస్తుంటే ఇంకో దిక్కు నంద్యాల పోయి వైసీపీ లీడర్ కు ప్రచారం చేసిండు బన్నీబాబు. చల్ మనకు పడని పార్టీకెళ్ళి సపోర్ట్ చేస్తావా అని ఆళ్ళు, గింట్ల రాజకీయం లేదు దోస్తని వచ్చినా అని సారు. ఎలక్షన్లా పవన్ సార్ గెలిచి సీఎం తర్వాత సీఎం అయితే allu arjun హిమ్మతిచ్చిన శిల్పారవిరెడ్డి సార్ ఓడి ఓడితోటి ఇంకింత జోరుంది అభిమానుల కొట్లాట. మళ్ళా అన్నయ్య ఇంటికి తమ్ముడొస్తే పెద్ద పండుగ చేసినాడు, అల్లు వారి కుటుంబం రాలే, ప్రమాణ స్వీకారానికి పోలే, అటెనక పోయి కూడా ఎవ్వరు కలవలే. హీగేముంది మెగావారిటు అల్లు వారటు అని ఫిలిం నగర్ లా కొత్త కొత్త సినిమా కథలు తయారైతున్నాయి. ఇన్నేండ్లు రెండు కుటుంబాలు ఒకటే కుటుంబం లెక్క మెదులుతుండే. మెగా ఫ్యామిలీ ఫ్యామిలీ ప్యాక్ అవ్వుడుతోటి అల్లు ఫ్యామిలీ అసంటక్ జరిగిందట. ఇదిట్లా నడుస్తుండగానే ఎలక్షన్లా చెరో పార్టీకి సపోర్ట్ చేసే వరకు నిప్పుల ఉప్పేసినట్టయినట్టుంది. ఏ గాళ్ళ కుటుంబంలో ఏమైతే మనకేంది అంటురా, కానీ అభిమానులు ఉత్తగానే బట్టలు చింపుకుంటారు, మా హీరో ఫ్యామిలీ గొప్పది, మా వాళ్ళే గొప్పదని. క్లైమాక్స్ లా అందరు ఒకటైతారా నాయనా. వాళ్ళ కోసానికి మీరు ఉత్త పుణ్యానికి బీపులు పెంచుకోకుర్రి జరా.